ఓం నమ శివాయ. శ్రీ కాశీ విశ్వనాథేశ్వర చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ నేను ఆలస్యం వీరణ్ స్వామి. నేను శివదీక్షలో ఉన్నాను ఇప్పుడు. అందరికీ చెప్పబోయే విషయం ఏంటంటే, నాకు నిజరూప దర్శనంగా ఇచ్చినటువంటి ఆ శివాలయం కట్టించడం కోసం ఆ దేవుడే నాకు నిజరూపంలో కనిపించి పదే పదే నాతో చెప్పడం జరుగుతుంది. అందుకోసం శివాలయం కట్టించాలనే సంకల్పంతో నేను శ్రీ కాశీ విశ్వనాథేశ్వర చారిటబుల్ ట్రస్ట్ అనే యొక్క అనేటటువంటి ఒక ట్రస్ట్ని పెట్టుకోవడం జరిగిందండి. ముఖ్యంగా మా ఊరిలో శివాలయం కట్టించడం కోసం కట్టాలనుకుంటున్నాను. ఒక దేవస్థానానికి తమ వంతుగా వస్తు ధన రూపేణ సహాయం చేయండి. ఎందుకంటే సహాయం చేయడం వల్ల ఎన్నో జన్మ జన్మల పుణ్యం వస్తుంది. ఈ విషయం మనందరికీ తెలుసు. ముఖ్యంగా దేవస్థానం కోసం దాతలందరూ కూడా సహాయ సహకారాలు విరివిగా చెల్లించండి. ఎందుకంటే ఎవరైతే సహాయ సహకారాలు చేస్తారో వారికి ఎన్నో జన్మల పుణ్యఫలం లభిస్తుంది. శ్రీ కాశీ విశ్వనాథేశ్వర చారిటబుల్ ట్రస్ట్ registration number three by twenty twenty five. ఒక్కరితో మొదలైన ఈ ప్రస్థానం ఎన్నో వేల మందికి, వృద్ధులకి, వికలాంగులకి మరియు నిరుపేదలకు అన్నదానం, వస్త్రదానం చేయడం జరుగుతుంది. ఇప్పటికీ కూడా వారంలో నాలుగు రోజులు అన్నదానం మరియు మూడు రోజులు వానరులకు, కోతులకి అంటే అన్నం పెట్టడం కానీ లేదంటే పండ్లు ఫలాలు ఇవ్వడం కానీ జరుగుతుందండి. మీరు నూట ఎనిమిది రూపాయలు చెల్లించి ఆ శివయ్య కృపకు పాత్రలు కండి. ఎందుకంటే ఇది నిత్య అన్నదానంలో భాగంగా ఒక్క నూట ఎనిమిది రూపాయలు మాత్రమే అడుగుతున్నాము. నూట ఎనిమిది రూపాయలు చెల్లించి ఆ శివయ్య కృపకు పాత్రలు కండి. మన ఊరిలో కాదు కదా దేవస్థానం అనుకోవడం పొరపాటు. మీరు ఇస్తున్నటువంటి చిన్న సహాయం కూడా ఎంతో విలువైనది. ఇంకో విషయం, శివయ్య భక్తులకు మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, మన ఊరిలో కాదు కదా దేవస్థానం అనుకోవడం మన పొరపాటు. ఎందుకంటే ఎన్నో వేల కిలోమీటర్లో ఉన్నటువంటి కాశీ ఎక్కడుంది, వందల కిలోమీటర్లలో దూరంలో ఉన్నటువంటి తిరుపతి ఎక్కడుంది, అదేవిధంగా రామేశ్వరం, శ్రీకాళహస్తి ఇటువంటి చెప్పుకుంటూ పోతే అవి కొన్ని కొన్ని వందల వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నవి. వాటి దర్శనం కోసం మనం అక్కడికి వెళ్ళి ఎన్నో గంటల క్యూలోనే క్యూ లైన్లో నిలబడి దర్శనం చేసుకొని వస్తున్నాము.
ఈ యొక్క దేవస్థానాలన్నీ కూడా మన రూ ఊరు రావాలంటే రావు కదా. అందుకే భక్తులకి చెప్పేది ఏంటంటే, నిజరూప దర్శనం ఇచ్చినటువంటి శివయ్యకు ఒక దేవస్థానం నిర్మించాలనే సంకల్పంతో ఉన్న నాకు మీరందరూ సహాయ సహకారాలు అందించి శివయ్య కృపకు పాత్రలు కాగలరని, ఆ శివపార్వతుల ఆశీస్సులతో మీ వం మీ వంతు సహాయం చేస్తే శుభ పని త్వరగా జరుగుతుందని, మన ఊరి దేవుడి ఆశీర్వాదాలు ఇంకెంతో మంచి దిశగా వెళుతుంది. దేవస్థానానికి తమ వంతు వస్తు ధన రూపేణ మరియు చందా ఇవ్వాలనుకునేవారు సంప్రదించవలసిన phone number eight four six five eight zero nine three six nine నంబర్ను సంప్రదించండి. అదేవిధంగా అన్నదానం చేస్తున్నటువంటి చేస్తున్నాము కాబట్టి వారంలో నాలుగు రోజులు ఈ యొక్క అన్నదానానికి తమ వంతుగా నూట ఎనిమిది రూపాయలు చెల్లించి శివయ్య కృపకు పాత్రలు కాగలరు. భక్తులందరికీ కూడా చెప్పే విషయం, హెచ్డిఎఫ్సి అకౌంట్ నంబర్ మరియు ఐఎఫ్ఎస్సి కోడ్ స్క్రీన్ మీద ఉంటుందండి, చూడగలరు. శ్రీ కాశీ విశ్వనాథేశ్వర చారిటబుల్ ట్రస్ట్కు సంబంధించినటువంటి నా అకౌంట్ నంబర్ ఈ, అదేవిధంగా ఫోన్ నెంబర్ కూడా నేను ఆల్రెడీ మీకు చెప్పాను, eight four six five eight zero nine three six nine. మరొక number nine zero one four eight seven nine eight four three నంబర్ను సంప్రదించి ఇక్కడ చేస్తున్నటువంటి కార్యక్రమాలను మీరు తెలుసుకోవచ్చు. మరొకసారి భక్తులందరికీ, మాతలందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారం. మరిన్ని విష విషయాల కోసం యూట్యూబ్ ఛానల్ మరియు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వెబ్సైట్ ఇటువంటి ఛానల్స్లలో మనకు సంబంధించినటువంటి కార్యక్రమాలు, మేము ఏమైతే కార్యక్రమాలు చేస్తున్నామో ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ వీటిలో ఉంటాయండి. ప్రతి ఒక్కరూ చూడొచ్చు. చూసి మీ వంతు సహాయ సహకారాలు అందించి ఆ శివపార్వతుల ఆశీర్వచనాలు పొందగలరని చెప్పి జై శ్రీ కాశీ విశ్వనాథేశ్వర చారిటబుల్ ట్రస్ట్. ఓం నమః శివాయ.